వర్ధన్ని తీసుకొచ్చి రోహిణి ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన మీనా బాలు. ఇంతకు ఏం జరిగింది అసలు? వర్ధన్ని తీసుకొచ్చి రోహిణి ఆడుతున్న నాటకాన్ని మీనా బాలు బయట పెట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సత్యం అయితే ఇంట్లో ఉన్న కోడళ్ళకి కొడుకులకి అందరికీ తన చేతుల మీద ఇచ్చి బట్టలు తీసుకొస్తాడు. ఎందుకంటే ప్రభావతికి స్వార్థం ఎక్కువ కదా. ఉన్న వాళ్ళని ఒకలాగా, లేని మీనని మరోలాగా చూడడం ప్రభావతికి అలవాటు కాబట్టి ప్రభావతికి కూడా చెప్పకుండా సత్యం ఇంకా వచ్చిన పెన్షన్ డబ్బులతో మొత్తం ఇంట్లో వాళ్ళందరికీ చక్కగా బట్టలు తీసుకొస్తాడు. కొడుకులు ముగ్గురికి ఒక రకము, అలాగే కోడళ్ళు ముగ్గురికి ఒక రకం చీరలు తీసుకొచ్చి ఇంకా అవి కట్టుకురండి, ఈ దీపావళికి మీ అందరికీ నేనే నా పెన్షన్ డబ్బులతో బట్టలు తీసుకొచ్చానని అందరికీ ఇచ్చేసరికి, ఎందుకు మామయ్య మీకు ఖర్చు అని చెప్పాను కానీ ఈ చిన్న దాంట్లో ఖర్చు గురించి ఆలోచిస్తే మీ మొహాల్లో వచ్చే సంతోషం నేను మిస్ అవుతాను కదమ్మా, వెళ్ళి బట్టలు కట్టుకురండి అని చెప్పి ఇంకా సత్యం కాస్త అందరినీ బట్టలు కట్టుకోమని పంపిస్తాడు. ఇంకా ముగ్గురు కూడా ఎర్ర చీరలు తీసుకురావడంతో ముగ్గురు కట్టుకుని వచ్చేసరికి మహాలక్ష్మిలా ఉన్నారు అని ఎంతో సంబరపడిపోతారు. ఇంక ఈ లోపు ప్రభావతి పూజ చేసి వచ్చిన తర్వాత అందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటారు. ఎవరికైనా ఏవైనా చిన్న చిన్న పనులుంటే చూసుకోండి, సాయంత్రం వీలైనంత తొందరగా ఇంటికి వచ్చేసేయండి అని చెప్పనేసరికి సరే అని చెప్పి అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్తారు. మీనా అయితే పువ్వులు తీసుకురావడానికి వెళ్తుంది. ఇంకా గుణ కొట్టడంతో అలాగే యాక్సిడెంట్ చేయడంతో బాలు అరెస్టు చేయించాడు కదా వర్ధన్ని. సో వర్ధన్ అయితే ఇంకా పోలీసుల దగ్గర నుంచి బయటికి పడి ఇంకా ఒక నలుగురు ఐదుగురు తన గ్యాంగ్లో వాళ్ళని చేర్చుకుని రోహిణికి ఫోన్ చేస్తాడు. ఏంటే ఆ నేను డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వడం మానేసావు అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు పోలీసుల నుంచి బయటికి ఎలా వచ్చావు, మనుషులు పెట్టి కొట్టించి పోలీస్ స్టేషన్లో పెట్టించినా నీకు బుద్ధి రాలేదా అనగాని, ఓహో ఇదంతా చేయించింది నువ్వా, చేయించింది ఎవరో అనుకుని వదిలేశాను, నువ్వన్న విషయం తెలిస్తే అస్సలు వదిలిపెట్టను, అయినా నీకు బుద్ధుంది అసలు, నేను ఎలాంటి వాణ్ణో తెలుసు, ఒకప్పుడు నాకు భార్య దగ్గర నా కొడుకు దగ్గర నన్ను వెధవని చేసినందుకే కదా ఇన్ని రోజుల నుంచి నిన్ను డబ్బులు అడిగి టార్చర్ పెడుతున్నాను, అయినా నీకు బుద్ధి లేకుండా మనిషిని పెట్టి మరీ నన్ను కొట్టిస్తే ఊరుకుంటానా, వదిలేస్తాననుకుంటున్నావా, అసలు నీకెంత ధైర్యం, నాకు ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలు తీసుకుని రావకపోతే అరగంటలో నేనే మీ ఇంటికి వచ్చి నీ నిజ స్వరూపం మొత్తం అందరి ముందు బయట పెట్టేస్తాను, వార్నింగ్ ఇస్తున్నాను అని అనుకుంటావేమో, వార్నింగ్ కాదు, ఖచ్చితంగా వచ్చేస్తానని చెప్తున్నాను కదా, డబ్బులు కాకపోతే సంపాదించుకుంటాను. ఈ రోజుతో నీ కాపురం పోయి నువ్వు రోడ్డు మీద పడాలి, అప్పుడు నేను సంతోషంగా ఉంటాను. నా కాపురం పోయి నేను రోడ్డు మీద ఒంటరిగా ఎలా తిరుగుతున్నానో దిక్కు దివాణం లేకుండా నువ్వు అలానే ఉండాలి అని చెప్పి రోహిణికి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇచ్చేసరికి రోహిణి కాస్త కంగారుగా విద్య దగ్గరికి వెళ్ళి విద్యకు చెప్పడంతో విద్య అయితే నువ్వు మొన్న ఇచ్చిన లక్ష రూపాయలు ఉన్నాయా అని చెప్పి ఆ లక్ష రూపాయలు కాస్త ఇస్తుంది. ఇచ్చేసరికి సరే అని ఇంకా రోహిణి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫాలో అయ్యి విద్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఇంకా అప్పటికే మీనా లోపల ఉంటుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, మీనా ఇదంతా వినకపోయినా మీనా అక్కడికి వెళ్ళి పువ్వులు ఇచ్చేసి రోహిణి లోపలికి వెళ్తుంది. కానీ మీనా బయటకు వస్తుంది. రోహిణి లోపలికి వెళ్ళినప్పుడు చూసిన వాళ్ళు ఒకరు, మీనా బయటకు వచ్చినప్పుడు చూసిన వాళ్ళు ఒకరు. అర్జెంటుగా దాన్ని తీసుకొచ్చేసేయండి రా అని చెప్పనేసరికి సరే అని మీనా బయటకు మీనా రావడంతో బాలు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి బాలు కాస్త ఎక్కడున్నావు, ఇంటికి ఎప్పుడొస్తావు, బయటికి వెళ్దాము మీ అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పనేసరికి వస్తున్నానండి అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈలోపు రౌడీలు వచ్చి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఎవరు మీరు ఎవరు మీరు అంటూ ఉంటుంది మీనా. అయితే మీనా అంటూ ఉండేసరికి ఇంకా మీనా ఫోన్ అక్కడే పడిపోతుంది. పడిపోవడంతో అటుగా వెళ్ళి అతను ఫోన్ కాస్త తీసుకుని హలో హలో అంటుంటే హలో అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎవరండి ఎక్కడున్నారు అని చెప్పాను కానీ ఎవరోనండి ఈ ఫోన్ గల ఆవిడ్ని తీసుకుని వెళ్ళిపోతున్నారు అని చెప్పనేసరికి కార్ నెంబర్ ఏదైనా చూసారా అనగానే ఆ చూశాను బాబు, చెప్తాను, నేను ఇక్కడే ఉన్నాను, త్వరగా రా బాబు అని చెప్పి అతను చెప్తాడు. చెప్పేసరికి బాలు కాస్త హడావుడిగా వచ్చేసరికి ఏంటన్నయ్య ఎక్కడికి అనగానే మీ వదిన ఏదో ప్రమాదంలో ఉందని నాకు అనిపిస్తుంది, అందుకే వెళ్తున్నాను అనగానే నేను వస్తానని రవి కాస్త బయలుదేరతాడు. తీరా మోస అక్కడికి వెళ్ళేసరికి ఆ మనిషి ఫోన్ ఇచ్చి కార్ నెంబర్ చెప్తాడు. కార్ నెంబర్ చెప్పేసరికి వెంటనే తనకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా కారు ఎక్కడ తిరుగుతుందో ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు రవి. బాలు అయితే కారు గురించి ఎంక్వైరీ చూస్తాడు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూప్లో పెట్టడం అది చేసేసరికి కారు పలానా చోట ఉందనగానే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రవి కాస్త వేరే పని ఉండేసరికి వేరే రవి దిగిపోతాడు. బాలు మాత్రమే అక్కడికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చితక్కొట్టి వర్ధన్ గారిని పట్టుకునేసరికి ఏంట్రా నువ్వు ప్రతిసారి నాకెంట్రీ ఇస్తున్నావు, ప్రతిసారి నీ ఎంట్రీ ఏంట్రా, అసలు ఏంటి నీకు నాకు ఉన్న సంబంధం ఏంటి, నా భార్యను ఎందుకు తీసుకొచ్చావు, నా భార్య ఏం తప్పు చేసింది, అసలు నువ్వు నా భార్యని ఎందుకు కిడ్నాప్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఏర్పడింది చెప్పరా అంటూ చితక్కొట్టేసరికి నిజానికి నేను కిడ్నాప్ చేయాలనుకున్నది రో మీ ఆవిడని కాదు ఆ మే ఆ రోహిణిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రోహిణిని కిడ్నాప్ చేయాలా, రోహిణిని కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏముంది అనగానే దాని మీద నాకు కక్ష ఉంది, కక్ష తీర్చుకోవడం కోసమే తనని నేను దాచిపెట్టి తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేద్దామని అనుకున్నాను అని చెప్పనేసరికి అసలు పార్లమ్మకు నీకు ఉన్న సంబంధం ఏంటి, పార్లలమ్మ నువ్వు దాచిపెట్టడం ఏంటి, అసలు తనని బ్లాక్మెయిల్ చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి అది నీకు అనవసరం బాలు, నీ పని నువ్వు చూసుకో, నీ భార్యను తీసుకుని నువ్వు వెళ్ళు అని చెప్పాను. కానీ కాదురా, ఇప్పుడు నువ్వు అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావో తెలియాలి. అదేమీ లేదు వెళ్ళు అని చెప్పాను. కానీ చెప్తావా నాలుగు గుతకమంటావా అని చెప్పనేసరికి కళ్యాణికి నాకు మధ్య బోల్డ్ ఉంటాయి అనగాని కళ్యాణి ఎవరి మధ్యలోని అని చెప్పాను. కానీ రోహిణి అసలు పేరు కళ్యాణియే అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు మీనా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావురా, రోహిణి అంటున్నావు, కళ్యాణి అంటున్నావు, తన గురించి నా భార్యను తీసుకొచ్చానంటున్నావు, అసలు ఏంటిదంతా? పార్లలమ్మ గురించి నీకేదో విషయం తెలుసు, ఆ విషయం ఏంటో నువ్వు నాకు చెప్పకపోతే నా చేతిలో చావు దెబ్బలు తింటావు. ఎవరి గురించో నువ్వెందుకు దెబ్బలు తినాలి, అసలు విషయం ఏంటో చెప్పకపోతే మాత్రం నా చేతుల్లో చస్తావే అని చెప్పనేసరికి వద్దొద్దు చెప్తాను, కానీ ఈ విషయం రోహిణి ఎవరితో చెప్పొద్దని చెప్పింది అనగానే అయితే చెప్పకు, నిన్ను నాలుగు గుతికి పోలీస్ స్టేషన్కి అప్పగిస్తాను అనగానే వద్దు బాలు వద్దు, చెప్తాను చెప్తాను, మీరంతా అనుకుంటున్నట్టు రోహిణికి ఇదే మొదటి పెళ్ళి అనుకుంటున్నారు, రోహిణికి ఇది మొదటి పెళ్ళి కాదు, రోహిణికి ఆల్రెడీ పది సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగిపోయింది. తను అసలు పేరు కళ్యాణి, తన పేరు రోహిణి కాదు. పది సంవత్సరాల క్రితం జరగడంతో పాటు తనకొక బాబు కూడా ఉన్నాడు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నావేంటి, అసలు నువ్వు మాట్లాడేది ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ చెప్తున్నాను కదా బాలు, తనకొక కొడుకు కూడా ఉన్నాడు, తల్లి కూడా ఉంది. తను మలేషియా మలేషియా అంటూ చెప్పిందంతా కూడా అబద్ధమే, తనకు మలేషియాలో ఎవరూ లేరు, ఎలాంటి రిలేటివ్స్ లేరు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి ఎవరూ లేకుండా మలేషియాలో వాళ్ళ నాన్న ఎవరుంటారు అనగానే వాళ్ళ నాన్న ఎక్కడున్నాడు, ఉన్నది తల్లి మాత్రమే, తండ్రి లేడు. తండ్రి తను చిన్నప్పుడే చనిపోయాడు. అందుకే వాళ్ళమ్మ తన కష్టంతోనే రోహిణికి పెళ్లి చేసి పెద్ద చే పెద్ద చేసి పెళ్లి చేసింది. పెళ్ళైన సంవత్సరానికే తన దురదృష్టవశాత్తు భర్త చనిపోయాడు. ఇంకా అప్పటి నుంచి కూడా తను రాజమండ్రి వచ్చేసి ఇదంతా చేసుకుంటుంది. ఇప్పుడు తనని నేను ఇష్టపడ్డాను, ఇష్టపడితే నా భార్యను నా కొడుకుని నా నుంచి దూరం చేసింది. అందుకే కక్ష కట్టి తన కుటుంబంలో వాళ్ళని మోసం చేస్తుందని నేను తనని మోసం చేస్తూ వచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా బా బాలు మీనా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఎంత జరిగిందా, ఇంత దారుణంగా రోహిణి అబద్ధాలు చెప్పి మోసాలు చేసిందా, అంటే మలేషియాలో తనకు ఎవరూ లేరా అని చెప్పనేసరికి ఎవరూ లేరు అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది ఇంకా మీనా అయితే. అమ్మ బాబోయ్, ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలునా, మలేషియా నుంచి వాళ్ళ నాన్న పాతిక లక్షలు పంపించాడు, మరొక ఐదు లక్షలు పంపిస్తాను అన్నాడు కదా, మరి అవేంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇదంతా నువ్వు మా ఇంటికి వచ్చి చెప్పాలి అని చెప్పనేసరికి, చెప్పకపోతే ఇక్కడే నిన్ను చంపేస్తాను అనగానే, లేదు బాలు చెప్తాను, నీ చేతుల్లో నేను చాలాసార్లు తన్నులు తిన్నాను, ఒకసారి దెబ్బలు తిని హాస్పిటల్లో కోమాలో ఉన్నాను, మరొకసారి ఏమో పోలీస్ స్టేషన్లో పడ్డాను, ఈసారి నువ్వు కొడితే ఇంకా నేను జీవితాంతం మంచానికి పరిమితం అవ్వడమో లేదంటే పై లోకాలకి వెళ్ళిపోవడమో జరుగుతుంది, చెప్తాను, నువ్వు చెప్పమన్నట్టే చెప్తాను అని చెప్పి వెంటనే సరే రా అని చెప్పి ఇంకా ఇంటికి తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత, అమ్మ మీనా నువ్వెక్కడికి వెళ్ళిపోయావమ్మా, నీ గురించి ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నాము అని చెప్పాను. కానీ పార్లలమ్మ ఎక్కడుంది నాన్న అని చెప్పనేసరికి, ఏంటి బాలు ఎందుకు నా గురించి అడుగుతున్నావు అనగానే, నీ కోసం ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని తీసుకొచ్చాను పార్లలమ్మ, ఆ వ్యక్తిని చూడడంతో నువ్వు షాక్ అయిపోతావు అని చెప్పనేసరికి, ఏంట్రా బిర్యానీ తీ ఏదో బిర్యానీ తీసుకొచ్చినట్టుగా ఒక వ్యక్తిని తీసుకొచ్చాను అంటూ రోహిణికే ప్రత్యేకించి చెప్తావేంటి, ఆ వ్యక్తికి రోహిణికి ఏదైనా సంబంధం ఉందా అని చెప్పనేసరికి, మీరంతా కొంచెం సైలెంట్గా ఉంటే సంబంధం ఉందో ఏముందో అన్నీ తెలుస్తాయి, అర్థమవుతుందా, కొంచెం సైలెంట్గా ఉండండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. అయిపోయేసరికి రండి మీరు లోపలికి అని చెప్పాను. కానీ లోపలికి రావడంతో రోహిణి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా నాకు భయం పట్టుకుంది, ఇప్పుడు గనక నేను దొరికిపోతాను, ఇప్పుడు ఇదంతా జరిగితే ఖచ్చితంగా దొరికిపోతాను అని చెప్పి బాలు సారీ రోహిణి కాస్త తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ అక్కడి నుంచి తప్పించుకోలేకపోతుంది. ఇంకా తప్పించుకోలేకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాదు. వీడు నిజం చెప్పేస్తాడు ఖచ్చితంగా, బాలు తీసుకొచ్చాడంటే బాలుకు కూడా నిజం తెలిసే ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా మా బాలు అయితే అనుకుంటాడు. అనుకున్న తర్వాత, ఏంట్రా పెళ్ళికొచ్చిన పెద్దలా కూర్చుని ఉన్నావు, చెప్పు అసలు నీకేం తెలుసో రోహిణి గురించి చెప్పు అనగానే, నమస్కారం అమ్మా అనగానే, అవును వీడు ఆ రోజు హాస్పిటల్లో బెడ్ మీద ఏదో ఉన్నాడని పోలీసులు చూపించారు కదా, వాడే వీడు అని చెప్పనేసరికి, ముందు ఊరుకుంటావో ప్రభావతమ్మ, అసలు ఇతను ఏం చెప్పాలనుకుంటున్నాడో వినొచ్చు కదా అని చెప్పాను. కానీ నువ్వు చెప్పరా అనగానే అయిపోయింది, ఇంకా ఈ రోజుతో నా జీవితం నాశనం అయిపోయిందని చెప్పనేసరికి, అమ్మా నమస్తే, ముఖ్యంగా మీకే చెప్తున్నాను, మీరంతా అనుకుంటున్నట్టుగా రోహిణి పేరు రోహిణి కాదు, రోహిణి అసలు పేరు కళ్యాణి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. కళ్యాణియా, ఈ పేరు నేను ఎక్కడో విన్నట్టుందే అని చెప్పి అనుకునేసరికి, సరే వింటే విన్నావులే, తర్వాత సంగతి, ముందు త ఇది చూడు అని చెప్పి బాలు అనగానే చెప్పరా ఎందుకు బ్రేక్లు వేస్తున్నావు అనగానే తను అసలు పేరు కళ్యాణి, తన ఊరు కేపీపాలెం, వాళ్ళ అమ్మ వాళ్ళు అక్కడే ఉంటారు అనగానే అదేంటి రోహిణి కమ్ముండడం ఏంటి, రోహిణి వాళ్ళమ్మ చిన్నప్పుడే చనిపోతే వాళ్ళ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు కదా అని చెప్పాను. కానీ ప్రభావతమ్మ నీ క్వశ్చన్లకు ఆన్సర్లు లాస్ట్లో అడుగుదు గాని ముందు వాడు చెప్పేది విను అని చెప్పనేసరికి రోహిణి వాళ్ళ అమ్మ మాత్రమే ఉంది. వాళ్ళమ్మ కూడా కేపీ పాలెంలోనే ఉంటుంది. అలాగే రోహిణికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోవడంతో రోహిణి వాళ్ళమ్మే రోహిణిని పెంచింది. అదే కళ్యాణిని పెంచేసరికి తనకి కొంచెం కూతురు పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుంది కదా అన్న ఉద్దేశంతోనే ఊర్లోనే మరొక సంబంధాన్ని చూసి పెళ్లి చేశారు. ఉన్నంతలోనే ఏదో గొప్పగా పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అంతా బాగానే ఉంది. రోహిణికి నచ్చిందో నచ్చకో సంతోషంగానే ఉంది. కరెక్ట్గా సంవత్సరం తిరిగేసరికి సడన్గా వాళ్ళ ఆయనకి యాక్సిడెంట్ జరిగి ట్రాక్టర్ తిరగబడిపోయి చనిపోయాడు. ఇంకా రోహిణి జీవితం శూన్యమైపోయింది. అప్పటికే తను ప్రెగ్నెంట్గా ఉండడంతో పుట్టింట్లోనే ఉండేది. అలా పుట్టింట్లోనే ఉన్న రోహిణిని కాస్త విద్య ఫ్రెండ్ కావడంతో నువ్వు ఇక్కడే ఎన్ని రోజులు ఇలా ఉంటావు, రా మనం రాజమండ్రి వెళ్ళి పార్లర్ పెట్టుకు పార్లర్ కోర్సు నేర్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో రోహిణి రాజమండ్రి వచ్చి పార్లర్ కోర్సు నేర్చుకుంది. అలా కోర్సు నేర్చుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మనోజ్ని కలిసి మనోజు తను ఇష్టపడడంతో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అది జరిగిన విషయం. రోహిణికి పెళ్ళయింది, కొడుకున్నాడు, తనకు తల్లి మాత్రమే ఉంది అని చెప్పిందంతా నిజం. మీకు మరొక విషయం, రోహిణి మలేషియా అది ఇది అని చెప్పిందంతా కూడా అబద్ధం. కేవలం ఈవిడ్ని ఈవిడ్ని అని చెప్పి ప్రభావతి వంక చూపించి ఈవిడ్ని మచ్చిక చేసుకోవడం కోసమే తను ఇలా చేసింది అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతికి అందరికీ ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఇప్పుడు అడుగు ప్రభావతమ్మ, ఇప్పుడు ప్రశ్నల వర్షం కురిపించు, అప్పుడు అయితే అప్పుడు వస్తుంది అనగానే ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు, నువ్వెలా తెలుసుకున్నావు అని చెప్పనగానే నేనెలా తెలుసుకున్నానా, ఒకరోజు రోహిణికి వాళ్ళమ్మ వచ్చి వెళ్తూ ఉండగా రో వాళ్ళ అమ్మని నేను ఫాలో అయ్యాను. ఫాలో అయ్యి అసలు విషయం తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాతే అప్పటి నుంచి రోహిణి నా కాపురాన్ని నాశనం చేసిందన్న కోపంతో రోహిణి మీద కక్ష తీర్చుకోవడం కోసం ప్రతిసారి తనకు ఫోన్ చేసి తనని ఇబ్బంది పెట్టేవాడిని అనగానే వాళ్ళమ్మ వాళ్ళ కొడుకు ఫొటోస్ ఉన్నాయని దగ్గర అనగానే ఉంది అని చెప్పి ఫోటోను కాస్త చూపించడంతో ఒక్కసారిగా వాళ్ళ గుండె డామ్ అనిపోతుంది. ఇదేంటి సుగుణమ్మ చింటూల ఫోటోలు చూపిస్తున్నావేంట్రా అని చెప్పాను. కానీ ఆ పక్కన రోహిణి కూడా ఉంది కదా, ఇది వాళ్ళ ఇంట్లో ఉన్న గోడకి ఉన్న గ్రూప్ ఫోటో, వీళ్ళ ముగ్గురు కలిసి తీయించుకున్న ఫోటో, అందుకే ఆ ఫోటోను చూపించాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఎన్ని రోజులు సుగుణమ్మ గారు చింటూ ఇంటికి వచ్చినా తెలియనట్టు ప్రవర్తిస్తూనే తన తల్లిని ఇంటికి తీసుకొచ్చి బాగానే మెయింటైన్ చేస్తున్నావే, అంటే ఏదో రకంగా మా మీ అమ్మను కూడా ఇక్కడికే తీసుకొచ్చేసి ఇక్కడే ఉంచాలి అన్న ఉద్దేశం కదా నీకు. నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది. అయినా ఎంత మోసం చేసావంటే, అంటే మలేషియా కోట్లు ఇవన్నీ కూడా అబద్ధమేనా? మరి మీ మలేషియా మేనమామ అని చెప్పనేసరికి అతని కూడా అబద్ధమే అత్తయ్య, అతను నేను చెప్తేనే అలా చేశాడు, అతను తప్పేమీ లేదు అని చెప్పి రోహిణి కాస్త ఆ విషయాన్ని కూడా రివీల్ చేసేసరికి, సరే బాలు వచ్చిన విషయం అయిపోయింది, నేను చెప్పాల్సింది చెప్పేశాను అని చెప్పాను. కానీ చాలా thanks చెప్పినందుకు, నిజాన్ని బయట పెట్టినందుకు అనగానే, నిజాన్ని బయట పెట్టడానికి కూడా ఎందుకు thanks చెప్పడం, నేను ఏమీ వేరే వేరే పనులు చేయలేదు కదా, నిజమే కదా బయట పెట్టాను, అయినా తర్వాత ఏం ఆలోచించుకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పి ఇంకా వెంటనే అక్కడి నుంచి వర్ధన్ కాస్త వెళ్ళిపోతాడు. చూడమ్మా ప్రభావతమ్మ, ఇప్పుడు నీ కోడల్ని చూసుకో, నీ కోడలు ఎంత తప్పు చేసిందో ఇప్పుడు అర్థమైందా? నీ కోడలు చెప్పమ్మా, ఇప్పటి వరకు నీ కోడల్ని నెత్తినెక్కించుకుని అంత కోడలు ఇంత గొప్ప కోడలు అంటూ మాట్లాడావు కదా, ఒక చెప్పు ప్రభావతమ్మ, నీ కొడుకుని ప్రేమించింది మలేషియా అనగానే కోట్లు వచ్చేస్తాయి కదా, ఇంకా నా కొడుకు కష్టపడే పని లేకుండా బిజినెస్ల మీద బిజినెస్లు పెట్టేసుకుని నా కొడుకు ఉద్ధరించేస్తాడు అని వెనక ముందు ఆలోచించకుండా కోట్లు ఉండే అమ్మాయి నిన్ను పది లక్షలు అడిగిందంటే ఇంటిని తాకట్టు పెట్టి ఇచ్చేశావు, వెనక ముందు ఆలోచనైనా లేదు, ఇప్పుడు మళ్ళీ బాధపడుతున్నావా అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి ఏంటిదంతా, నన్ను ఎంత మోసం చేస్తావా అంటే ముందుగానే తెలివితేటలుగా నీ కొడుకుని నీ తల్లిని ఇక్కడికి వస్తూ పోతూ ఉండేటట్టు చేస్తే తర్వాత నిజం తెలిసాక వాళ్ళని ఇక్కడికే తీసుకొచ్చి ఇక్కడే పెట్టేద్దామని అనుకున్నావా? ఎన్ని అబద్ధాలు చెప్పావు అంటే మలేషియా మలేషియా అని చెప్పిందంతా కూడా అబద్ధమేనన్నమాట. మరి మీ మేనమావనంటూ తీసుకొచ్చిన వాడు ఎవడు అని చెప్పనేసరికి జూనియర్ ఆర్టిస్ట్ అనగానే అప్పుడే అనుకున్నా ఏ మేకమాసం కొట్టుకునేవాడో జూనియర్ ఆర్టిస్ట్గా తీసుకొచ్చావని నేను అనుకున్నాను పార్లలమ్మ. నాకు నీ మీద మొదటి నుంచి అనుమానమే, ఏదైనా సరే తప్పుగానే ఉంటుంది నీ విషయంలో, ప్రతిదానికి కంగారు పడిపోతూ ఉంటావు. నాన్న నాన్న అని అనడమే తప్ప నాన్నతో మాట్లాడించడం కానీ నాన్నతో వీడియో కాల్ చేయించడం కానీ ఏం లేదు. నాకు అప్పుడే అనుమానమే. కానీ ప్రభావతమ్మ మాత్రం కోడల్ని ఒక్క మాట కూడా అననివ్వకుండా నెత్తిని పెట్టుకుని చూసుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చింది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా ప ప్రభావతమ్మ? నీ కోడలు ఎంత గొప్పదో చూసావా, ఎన్ని అబద్ధాలు చెప్పి ఎన్ని మోసాలు చేసిందో అని చెప్పనేసరికి ప్రభావతికి కోపం వచ్చి రోహిణి మీద చేయి చేసుకోబోతుంది. చేయి చేసుకునేసరికి ప్రభ, తప్పు రోహిణి చేయలేదు, నువ్వు చేసావు అనగానే నేనేం తప్పు చేశానండి అనగానే, తప్పు నువ్వే చేశావు. తన జీవితం తను చక్కదిద్దుకోవడం కోసం తనకు మొదటిసారి పెళ్ళయిన తర్వాత తన జీవితం నాశనం అయిపోయింది. అందుకే తన రెండోసారి పెళ్లి చేసుకుని తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలి, తన కాపురం బాగుండాలి, తన అత్తవారింట్లో తనకు గౌరవం ఉండాలి అన్న ఉద్దేశంతో లేని వాటిని ఉన్న వాటిగా గొప్పలు చెప్పుకుంటూ బ్రతికింది. మరి అవన్నీ చెప్పిన తర్వాత నువ్వు ఒక్కసారైనా పెళ్లికి ముందు వాళ్ళ నాన్నతో మాట్లాడాల్సింది, తన గురించి ఎంక్వైరీ చేయించాల్సింది. అవేమీ చేసుకోలేదు నువ్వు. కేవలం ఆస్తి వచ్చేస్తుంది, కోట్లు వచ్చేస్తున్నాయి అనగానే వెనక ముందు ఆలోచించుకోకుండా వాళ్ళ తరపున ఎవరూ రాలేదు అని మేము మొత్తుకుంటూనే ఉన్నాం, నేను మా అమ్మ చెప్తూనే ఉన్నాం, వాళ్ళ తరపు ఎవరూ రాలేదు, తొందరపడొద్దు ప్రభ అని చెప్తూనే ఉంటే ఆ మా మాట ఎక్కడన్నావు, అన్నీ నువ్వే ఖర్చులు పెట్టేసుకుంటే తర్వాత కోట్లు కోట్లు వచ్చి నీ ఒళ్ళో పడిపోతాయి, హ్యాపీగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో స్వార్థంగా ఆలోచించి నువ్వు ఎంత ముప్పును తెచ్చుకున్నావు. రోహిణికి ఇప్పుడు ఎవరూ లేరు, వాళ్ళమ్మ కొడుకు ఉన్నాడు. తొందరలోనే కొడుకును కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఖచ్చితంగా పెడుతుంది. ఎందుకంటే తన బిడ్డను తను వదిలేసుకోదు కదా. నీ బిడ్డను నువ్వు పట్టించుకోకపోయినా ఏ తల్లైనా తన బిడ్డను తను వదులుకునే ప్రసక్తి అయితే ఉండదు. సో ఖచ్చితంగా రోహిణి ఇక్కడికి తీసుకొస్తుంది. తీసుకొచ్చాక ఏం చేస్తావు, ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పనేసరికి ప్రభావతికి పెచ్చ కోపం వచ్చి రోహిణిని చిత్త కొడుతుంది. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నేను కావాలని చేయలేదు అత్తయ్య, నా జీవితం బాగుండాలని ఇలా చేశాను అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని చెప్పి ఓ తెగ బ్రతిమాలుతూ ఉంటుంది. ఎంత బ్రతిమాలితే మాత్రం ప్రభావతి అంత ఈజీగా వదిలేస్తుందా? ఈజీగా వదిలేసే మనిషా ప్రభావతి అని చెప్పి ఇంకా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ రోహిణి మాత్రం తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు అత్తయ్య ఇంట్లో ఉండనిస్తారా, ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే ప్రభావతి కాస్త నిలబడిపోయేసరికి రోహిణి ప్లీజ్ అత్తయ్య అంటూ కాళ్ళు పట్టుకోవడంతో, నువ్వు కాళ్ళు పట్టుకున్నా ఏం పట్టుకున్నా నేను మాత్రం నిన్ను క్షమించను, నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు, నన్ను నువ్వు ఇంతలా మోసం చేశాక నిన్ను ఇంకా ఇంట్లో ఎందుకు ఉండనిస్తాను, నిన్నింకా ఇంట్లో ఎందుకు భరించాల్సిన అవసరం నాకుంది అని చెప్పి మాట్లాడేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ ఏం కాదు రోహిణి, ఏం కాదు, ఇంత మోసం చేస్తావా, ఇంత నన్ను ఇంత బాధ పెడతావా అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా చాలా కంగారు పడిపోతుంది రోహిణి. ఇప్పుడు గనక అత్తయ్య నన్ను బయటికి పంపించేస్తే నా పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంకా అది కాదమ్మా, ఏదో తెలియక చేసింది, తను సంతోషంగా ఉండాలి అని చేసుకుంది అని చెప్పి మనోజ్ అనేసరికి, ఏంట్రా సిగ్గులేనోడా, ఏం మాట్లాడుతున్నావు, ఆ ఏం మాట్లాడుతున్నావు, పైగా నువ్వు ఈ రకంగా మాట్లాడతావని కలలో కూడా అనుకోలేదు. పెళ్ళయిందాన్ని పెళ్లి చేసుకుని తనతో ఉండడానికి కూడా సిద్ధపడిపోతున్నావా? అసలు ఇంత దారుణంగా నువ్వు ఇంత సిగ్గు లేకుండా ఉంటావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతా షాక్ అయిపోతాడు మనోజ్ అయితే. ప్లీజ్ మనోజ్, నువ్వైనా చెప్పు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ఎంతలా చూశాను మనోజ్, నువ్వు లేకుండా నేను ఉండగలనా? నువ్వు నేను మనం ఇష్టపడి ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నాము. ప్లీజ్ మనోజ్, నా ప్రాబ్లంని అర్థం చేసుకో మనోజ్ అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక మనోజ్ అలా నిలబడిపోతాడు. ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదే, పదవే బయటికి అని చెప్పి రోహిణిని కాస్త మెడపట్టి బయటకు గెంటైపోయేసరికి బాలు కాస్త ఆపుతాడు. తనెక్కడికి వెళ్తుంది? ఆ తప్పులు నువ్వు చేసి తనెక్కడికి వెళ్తుంది? తను తప్పు చేసిన మాట నిజమే, మోసం చేసి పెళ్లి చేసుకున్న మాట నిజమే. నువ్వెన్ని మోసాలు చేయలేదు, నువ్వెన్ని అబద్ధాలు ఆడలేదు. నువ్వు చేసిన మోసాల ముందు, నువ్వు చేసిన అబద్ధాల ముందు ఇవేమీ లెక్క కాదులే ప్రభావతమ్మ అని చెప్పి ఇంకా బాలు కాస్త అనేసరికి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను మోసం చేయడం ఏంటి అని చెప్పాను. కానీ మరి నువ్వు మోసం చేయకపోతే నేను మోసం చేశానా? ఇంత దారుణంగా నువ్వు మాట్లాడుతూ ఉండడం నాకు అస్సలు నచ్చడం లేదు. నువ్వు అసలు పార్లలమ్మ ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడే ఉంటుంది అని చెప్పనేసరికి, ఎక్కడే ఉండడం ఏంటి, ఎక్కడ ఎందుకు ఉండాలి అని చెప్పాను కానీ ఎక్కడే ఉంటుంది అని చెప్పి గట్టిగానే చెప్తాడు బాలు అయితే. ఇంకా రోహిణి అయితే, ప్లీజ్ అత్తయ్య, నాకు మీ మీరు తప్ప ఎవరూ లేరు, మా అమ్మ నా కొడుకు కూడా నన్ను చూసుకుని ఆధారపడుతున్నారు. ఇప్పుడు గనక నేను నా పుట్టింటికి వెళ్ళిపోతే మళ్ళీ మాది ఒంటరి బ్రతికి అయిపోతుంది. మనోజుని నేను ఇష్టపడుతున్నాను అత్తయ్య, మనోజుని నేను వదిలి ఉండలేను, ప్లీజ్ అత్తయ్య నేను చేసిన తప్పుని క్షమించండి అని చెప్పి కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలడం మొదలు పెడుతుంది రోహిణి అయితే. మరి ప్రభావతి మనసు కరుగుతుందా? రోహిణిని ఇంట్లోంచి బయటికి పంపించేస్తానంటే మనోజ్ మరి సైలెంట్గా ఊరుకునే ఉంటాడా? సత్యం ఏమంటాడు? బాలు ఎలా అడ్డుకుంటాడు? మరి రోహిణి ఇంట్లోనే ఉంటుందా, ఇంట్లోంచి వెళ్ళిపోతుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.